అండి అందరికీ నమస్తే, welcome back to our channel. నేనైతే లైనింగ్ పీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చేయమని చెప్పిండ్రు. అయితే మీకు ఆల్రెడీ ఒక వీడియోలో మాత్రం ఈ ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి జాయింట్ చేసుకోవడము చూపించినాను, ఈ పైపింగ్ ఎలా వేయాలో. అయితే దీనికి మాత్రము నాకు మాత్రం ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు మెసేజ్ చేసిర్రండి, ఇట్లా నెక్ పీస్ కట్ చేసుకొని మనం పైపింగ్ చేస్తే నాకు కరెక్ట్గా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తుంది అక్క, కొంచెం ఇది ఎట్లా అట్లా కాకుండా నాకు కొంచెము కరెక్ట్గా వచ్చేటట్టు వేసి చూపియరా అని చెప్పని అన్నారండి. నేనైతే ఎప్పుడు కానీ ఫ్రంట్ బ్యాకు షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసేసుకొని లైనింగ్ పీసు అలాగా జాయింట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసేసుకొని అయితే పైపింగ్ అయితే చేస్తాను. ఇది వీడియో మాత్రం తన కోసమే వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇప్పుడు నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది సీదా సైడు, ఇది ఉల్టా సైడు, ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ చిన్నగా బార్డర్ ఉంది చూడండి. ఇట్లా మనం పైపింగ్ రెడీ దీనికి రెడీ చేసి పెట్టేసుకొని ఇట్లా పెట్టుకొని కుట్టుకోవాలి కదా. అయితే దీనికి పైపింగ్ ఎలా రెడీ చేసుకోవడం అనేది వాళ్ళకి అర్థమవుతలేదంట. ఇంకొంచెం క్లారిటీగా చూపిద్దాము అని చెప్పేసి మీకైతే వీడియోని అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ నెక్ పీస్ దగ్గర నెక్ అయితే నేను నెక్ అయితే కట్ చేసుకోలేదు. నెక్ కట్ చేయకుండా వాళ్ళకి పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది నేనైతే క్లియర్గా చూపిద్దామని వీడియోని అయితే తీస్తున్నానండి. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇట్లా వీల్ మార్క్ మీ దగ్గర ఉంటేనైతే వీల్ మార్క్తోని ఇలా ఒకసారి గట్టిగా మార్క్ చేసుకోండి. మార్కింగ్ చేస్తే ఆ పక్క చివరకు ఉన్నది కిందికి పడుతుంది, లేదంటే దీనికి ఇంకో రకంగా చేయొచ్చండి. మనం ఇట్లా మార్క్ చేసుకొని ఆ వీల్ మార్క్ లేకపోతే యాజ్ టీజ్గా దీన్ని ఇలా పెట్టేసి రెండు ఇట్లా సరి సమానంగా పట్టుకొని చూడండి, దీని మార్కింగ్ అవతల సైడ్కి పడేటట్టు ఇట్లా కనిపిస్తుందా? కనిపించే విధంగా నేనైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ పక్కకి కొంచెము ఒక మార్క్, ఒక పాయింట్ కుట్టు అంతవరకు మనం టాంచన్ కుట్టు ఎంతవరకు అయితే పట్టుకుంటామో అంతవరకు మీరు మార్క్ చేసేసుకోండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, వేయరాని వాళ్ళ కోసం అయితే నేను చూపిస్తున్నానండి. కానీ నెక్కు తీసేసి మనము వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళకు వేయడానికి కరెక్ట్గా వస్తలేదంట, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తుంది అని చెప్పేసి నేను మాత్రము వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని అయితే తీస్తున్నానండి. నేను ఆల్రెడీ పైపింగ్ థ్రెడ్ అయితే నేను సిల్వర్, ఈ సారీ అయితే సిల్వర్ కలర్ ఉందండి, సిల్వర్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను అయితే ఏ విధంగా వేస్తున్నానో అదే విధంగా మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇదే విధంగా ఇప్పుడు నేనైతే ఎక్కడైతే మార్క్ చేసుకున్నానో అదే మార్క్ మీద మనకు ఇది థ్రెడ్ పడేటట్టు చూసుకోండి. ఇట్లా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే అర్థమవుతలేదండి కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. షేర్ ఎందుకు చేయమంటున్నాను అని అంటే మన వీడియో ఇంకో నలుగురికి యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం షేర్ చేయండి. మీకు అర్థం కాకపోయినా ఎందుకు అర్థం కాలేదో కూడా అది నాకు మెన్షన్ చేసి అది నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఎట్లా అంటే నేను అది అర్థం కాలేదు కదా అర్థమయ్యేటట్టు వీడియో తీసి పెడదామని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగానైతే నెక్ పీస్ రెడీ చేసేసుకున్నాం కదా. ఇది ఇట్లనే ఉంచేసుకోండి, కట్ చేయకండి. నెక్ ప్రాపర్టీ కానీ ఈ పీస్ కానీ ఏది కట్ చేయకుండా ఇది ఇలానే యాస్టీజ్గా పక్కకు పెట్టేసుకొని, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ పక్కన ఇది ఉల్టా సైడు, సీదా సైడు మనం క్లాత్ పెట్టేసుకొని యాస్టీజ్గా ఇప్పుడు ఈ క్లాత్ లైనింగ్ అయితే మనం ఎలా అయితే పెట్టుకున్నామో దీన్ని ఉల్టా సైడు మనం చేసిన పైపింగ్ లోపలికి పోయేటట్టు యాస్టీజ్గా ఇలానే పెట్టేసుకోండి. ఎందుకంటే క్లాత్ అనేది సాగుంజకుండా ఉంటుంది. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ విధంగా ట్రై చేయండి. అవసరం అనుకుంటే మీకు అటు ఇటు కదులుతుంది అని అనుకుంటే అటు ఇటుగా ఒక 2 పిన్స్ అయితే పెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. ఈజీ ప్రాసెస్లో అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం భయం అనేది ఉంటుంది. నెక్కు సాగుతుంది, వేసిన తర్వాత ఒకడ ఎక్కువ వస్తుంది ఒకడ తక్కువ వస్తుంది అని భయం అయితే ఉంటుంది కదా. చూడండి, ఇదే విధంగా ఇప్పుడు నేనైతే ఏ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నానో అదే విధంగా చుట్టూరా ఒక స్టిచ్ అయితే వేసుకురండి. చాలా ఈజీ అండి, ఏది కానీ మనం చేయంగా చేయంగా రాదు అనేది ఏముండదు. కాకపోతే మాత్రం శ్రద్ధ కొంచెం ఎక్కువ పెట్టండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము రాదు అనేది ఏముండదండి. పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేర్చుకున్నది ఏదైనా మీకు రాందంటూ ఏదన్నా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్, నాకు గ్రూప్లో నాకు మెసేజ్ అయితే పెట్టండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేనైతే దానికి రిప్లై అయితే కంపల్సరీ ఇస్తానండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఇది చుట్టూరా కట్ చేసేసాను. ఇలా నెక్ పీస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇది ఇలా పక్కన పెట్టేసి చుట్టూరా ఒక చిన్న చిన్న కచ్చికలు అయితే పెడితే ఇది ఏందని అంటే మనకి ఎక్కడ కూడా నెక్ ప్రాపర్టీ దగ్గర అసలు పట్టేయకుండా ఏ పార్ట్ కా పార్ట్ మంచిగా సాఫ్ట్గా లోపలికి వెళ్ళిపోతుందండి. పట్టేయకుండా చిన్న చిన్నగా ఇట్లా ఉబ్బులు వస్తాయి కదా, ఇట్లా ఉబ్బులు రాకుండా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇట్లా ఒకసారి గోరుతో ఇలా గీరుకుంటే నీట్గా ఉంటుంది. ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇది అవసరం లేదు, కాకపోతే మాత్రం మీకు క్లియర్గా ఉంటుంది అని చూపించడం కోసం అయితే నేను ఐరన్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఐరన్ లేకుండా కూడా స్టిచ్ ఎలా వేసుకోవాలనే దానికోసం అయితే మీకు చూపిస్తున్నాను. చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ అండి. పైపింగ్ ఎంత నీట్గా వస్తుందంటే నెక్ ఎంత వరకు ఉందో అంతవరకే వస్తుందండి. మీరు ట్రై చేయండి. నేను ప్రతిసారి లైక్ ఎందుకు చేయమంటున్నాను అని అంటే, మన ఛానల్ అయితే ఛానల్లో మనం చేసే వర్క్ దాని మీద మీకు మీరు చెప్పేది కరెక్ట్ వర్క్ ఉంది అని చెప్పి అని అనిపిస్తే మీరు మాత్రం లైక్ చేస్తే యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుందండి, ఎక్కువ మందికి పంపించడానికి ట్రై చేస్తుంది. కొత్తగా చూస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మీకు షేర్ చేస్తూనే ఉంటానండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి, చూసిండ్రా? చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఓకే అండి, thank you. ఇట్లాంటి వీడియోలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.